Welcome to Pura Local, this is Bharati. వాళ్ళ వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు చూద్దాం. ఇక ముందుగా ఈనాడు చూసుకున్నట్లయితే ఇక్కడ బడ్జెట్ కి సంబంధించిన ప్రధాన అంశాలు కనిపిస్తున్నాయి. వృద్ధి ప్రధాన దీర్ఘకాలిక పురోగతిని లక్షిస్తూ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది. సో జనాకర్షణ ప్రకటనలకు దూరం దూరం పెడుతూ ఈ బడ్జెట్ తయారీ ఉన్నట్టు తెలుస్తుంది. సో తయారీ రంగంలో ఉద్యోగాల సృష్టికి అధిక ప్రాధాన్యం కూడా కేటాయించారు. సో మౌలిక వసతిలో వసతుల అభివృద్ధికి పెద్దపీట, అలాగే మునుపెన్నడూ లేని విధంగా మూలధన వ్యయానికి పన్నెండు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లను కేటాయించింది. సో ఆదాయపు పన్ను స్లాబుల్లో మార్పులేవి చేయలేదు. సో రక్షణ రంగానికి పదిహేను శాతం పెంపు చేసింది. విబిజీ రామ్జీ పథకానికి తొంభై ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లను కేటాయించింది. సో సంస్కరణల ఎక్స్ప్రెస్ ను ముందుకు తీసుకెళ్తాము అంటూ కూడా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన చేశారు. ఇక బడ్జెట్ వ్యయం వచ్చి ఇక్కడ ముప్పై యాభై మూడు లక్షల నలభై ఏడు వేల మూడు వందల పదిహేను కోట్లు. సో ఇందులో రెవెన్యూ వసూలు, మూలధన వసూలు, రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయాలు కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఇదే బడ్జెట్ కి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో విన్నపాలు బుట్ట దాఖలు. సో కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు నిరాశ మిగిలింది అంటూ కూడా ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఆర్ఆర్ఆర్ గ్రీన్ ఫీల్డ్ హైవే సహా అన్ని ఆశలపై కేంద్రం కేంద్రం నీళ్లు చల్లింది అంటూ కూడా ఆరోపించారు. సో మూసీ మురుగునీటి శుద్ధి ప్రాజెక్టులకు సున్నా అంటూ కూడా స్పష్టం చేశారు. రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగింది, బడ్జెట్ పై ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇక బయోఫార్మా సెమీ కండక్టర్ పరిశ్రమలు గుర్తు రాలేదా అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించి నిన్న సిట్ విచారణ జరిగింది. కేసీఆర్ కేసీఆర్ ని సిట్ విచారించారు. సో ప్రభాకర్ రావు సర్వీసు మూడేళ్ల పొడిగింపులో మతలబేంటి అంటూ కూడా కేసీఆర్ ని సిట్ బృందం ప్రశ్నించింది. సో ఉద్యోగ విరమణ అనంతరం ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఆయనే ఎందుకు నియమించారు అంటూ కూడా స్పష్టంగా ప్రశ్నించింది. ఇక పోలీస్ శాఖ ప్రతిపాదన మేరకే జరిగింది అంటూ కూడా మాజీ సీఎం కేసీఆర్ ఆ సమాధానం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇదే బడ్జెట్ కి సంబంధించి కిషన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు ఇక్కడ. సో దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేలా బడ్జెట్ ఉంది అంటూ కూడా స్పష్టం చేశారు. హై స్పీడ్ రైలు కారిడార్లు తెలంగాణ ప్రజల గర్విం గర్వించదగ్గ విషయం అంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక సాక్షిలో కూడా ప్రధానంగా బడ్జెట్ కి సంబంధించిన అంశాలే కనిపిస్తున్నాయి. రాష్ట్రానికి నిర్మలమ్మ నిరాశ మిగిల్చారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు మరోసారి మొండి చెయ్యి ఎదురైంది అంటూ కూడా స్పష్టంగా తెలుస్తుంది. పెండింగ్ బకాయిలు, ప్రభుత్వ ప్రతిపాదనలు, విభజన హామీలకు కలిగిన మోక్షం కలగని మోక్షం. అలాగే సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎంపీలు విజ్ఞప్తులు ఆ విజ్ఞప్తుల్ని కేంద్రం పట్టించుకోలేదు అంటూ కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ట్రిపుల్ ఆర్ అలాగే మెట్రో రైలు, రేడియల్ రోడ్ల తదితర మౌలిక వసతుల ప్రస్తావనే ఇందులో లేదు అంటూ కూడా స్పష్టంగా ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలు ఇవి. మరొకసారి బడ్జెట్ కి సంబంధించిన అంశాలు చూసుకుంటే సుంకాలకు జంకం, ఆత్మ నిర్భర శంఖం.
సో ట్రంప్ దెబ్బతో కుదేలైన రంగాలకు చేయూత, కస్టమ్స్ తగ్గింపు, ఎగుమతులు పెంచే వ్యూహాలు, దేశంలో మరిన్ని మెగా టెక్స్టైల్స్ పార్కులు, రేర్ ఎర్త్ మినరల్ కారిడార్లు ఏపీకి ఒకటి. సో రెండు వేల నలభై ఏడు వరకు డేటా సెంటర్లకు ట్యాక్స్ హాలిడే హాలిడేని ప్రకటించారు. అలాగే మూలధన వ్యయం లక్షల కోట్ల పెంపు, నిర్మాణ తయారీ రంగాలకు మరింత ప్రోత్సాహం కూడా చేకూరే అవకాశం కనిపిస్తుంది. సెమీ కండక్టర్ల పరిశ్రమకు నలభై వేల కోట్లను కేటాయించింది ఈ బడ్జెట్ లో. రెండు లక్షల కోట్ల మేర తగ్గిన పన్ను వసూలు, పలు పథకాలు కేటాయింపుల్లో కోతలు కూడా విధించారు. ఇక వెలుగులో కూడా ప్రధానంగా బడ్జెట్ కి సంబంధించిన అంశాలే కనిపిస్తున్నాయి ప్రతి పత్రికలో. సో సబ్ కా నిరాష్, ఏ రంగాన్ని మెప్పించని బడ్జెట్ అంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇవి. ఇక చూసుకుంటే పది లక్షల కోట్ల ఆవిరి. సో భారీగా పడిన షేర్ మార్కెట్, ఊహించని విధంగా ఎస్టీటీ పెంపుతో షాక్, అధికంగా నష్టపోయిన బ్రోకరేజీ కంపెనీల షేర్లు, IT మినహా అన్ని సెక్టార్ల ఇండెక్స్లు నష్టాల్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. కుప్పకూలిన ప్రభుత్వ బ్యాంకుల షేర్లు, వాటి పనితీరుపై కమిటీ వేస్తామనడమే ఇందుకు ప్రధాన కారణంగా కనిపిస్తుంది. సో ఎంసీఎక్స్ లో పడిన గోల్డ్ అలాగే సిల్వర్ ధరలు, సో దీని కారణంగానే సిల్వర్ అలాగే గోల్డ్ ధరలు కూడా తగ్గినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక తెలంగాణకు గుండు సున్నా, రాష్ట్ర రాష్ట్ర ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసేలా కేంద్ర బడ్జెట్ ఉంది అంటూ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన వ్యాఖ్యలు ఇందాక చూసుకున్నాం. ఇక ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. సో కేసీఆర్ ని సిట్ బృందం అడిగిన కొన్ని ప్రశ్నలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఫోన్ ట్యాపింగ్ మీరే చేయమన్నారా అంటూ డైరెక్ట్ గా సిట్ బృందం విచారణ సిట్ విచారణ బృందం అయితే అడిగినట్టు తెలుస్తుంది. సో ఆధారాలు ముందు పెట్టి మరి ప్రశ్నించినట్టే తెలుస్తుంది. సో సుప్రీం పెద్ద అంటే ఎవరు, మీరేనా? సో కేసీఆర్ పై సిట్ ప్రశ్నల వర్షం, ఆధారాలు ముంచి ముందుంచి మరి ఎంక్వైరీ చేసినట్టు తెలుస్తుంది. సో పదవి విరమణ చేసిన ప్రభాకర్ రావును ఎస్ఐబి చీఫ్ గా ఎందుకు నియమించారు? ప్రణీత్ రావుకు ప్రమోషన్ ఎందుకు ఇచ్చారు? బీఆర్ఎస్ కు అనుకూలంగా స్పెషల్ ఆపరేషన్స్ టార్గెట్ టీం పనిచేసిందా అంటూ కూడా ప్రశ్నించింది. అలాగే సీఎంఓ నుంచి ఎస్ఓటీకి వెళ్లిన వందల ఫోన్ నెంబర్లు ట్యాపింగ్ లిస్ట్ లో ఉన్నాయి. ప్రెస్ మీట్ లో విడుదల చేసిన ఎమ్మెల్యేల కొనుగోలు ఆడియోలు మీకు ఎలా వచ్చాయి అంటూ కూడా ప్రశ్నించింది. సో ప్రభాకర్ రావు అలాగే రాధాకిషన్ రావు స్టేట్మెంట్ల ఆధారంగా సుమారు నాలుగున్నర గంట పాటు ఎంక్వైరీ జరిగినట్టు తెలుస్తుంది. సో మరొకసారి కేసీఆర్ ని విచారించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో సెకండ్ విచారణ కూడా కేసీఆర్ అందుబాటులో ఉండాలి అంటూ సిట్ ఇప్పటికే సమాచారాన్ని కూడా అందించింది. ఇక మనకు మళ్ళీ మొండి చెయ్యి బడ్జెట్ కి సంబంధించిన అంశాలే. ఇవి ఇవాల్టి వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Pura Local.